సంక్రాంతికి 6431 ప్రత్యేక బస్సులంట, వాటిల్లో 50% అదనపు ఛార్జీలు. 6431 సంక్రాంతికి ప్రత్యేక బస్సులు టీఎస్ఆర్టీసీ వేసింది. దాంట్లో 50% బస్సులు అంటే దాదాపు 3215 బస్సుల్లో మీకు 50% ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి స్పెషల్ బస్సెస్లో. సంక్రాంతికి సొంతూరు వెళ్ళాలని వారి కోసం ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ఆర్టీసీ తెలిపింది. ముఖ్యంగా ఈ నెల 9, 10, 12, 13 తేదీల్లో 4 రోజుల పాటు ప్రయాణికులు రద్దీగా ఎక్కువ ఉండొచ్చని అంచనా వేశామని, ఆ మేరకు అన్ని సేవల్ని అందుబాటులో ఉంచున్నట్టు వివరించింది. అదేవిధంగా తిరుగు ప్రయాణం 18, 19 తేదీలో రద్దీకి తగిన ఏర్పాటు చేశామని బుధవారం ప్రకటనలో పేర్కొన్నారు. హైదరాబాద్ లో రద్దీ ప్రాంతమైన MGBS, JBS, Uppal cross roads, RM Nagar, LB Nagar cross roads, KPHB, Bowenpally, Gachibowli ప్రాంతాల నుంచి బస్సులు బయలుదేరుతాయి. జీవో నంబర్ 16 ప్రకారం టికెట్లు ధరల్ని అదనంగా 50% వరకు పెంచుకునే అవకాశం ఉంది. ఈ సంక్రాంతి పండుగకు నడిపే ప్రత్యేక బస్సులను అదనపు ఛార్జీలు ఉంటాయి. 9, 10, 12, 13 తేదీలతో పాటు 18, 19 తేదీలు మాత్రమే పెంచిన ఛార్జీలు అమలవుతాయి. అయితే 9th, 10th, 12th, 13th and 18, 19 మాత్రమే ఈ రోజుల్లో మాత్రమే 50% ఎక్కువ ఛార్జీలు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వ మహాలక్ష్మి పథకంలో భాగంగా సంక్రాంతికి నడిపే Palle Velugu, express city, ordinary metro express బస్సులో మహిళలకు ఉచిత సదుపాయం యథావిధిగా అమల్లో ఉంటుంది. టీజీఎస్ఆర్టీసీ బస్సుల్లో ముందస్తు రిజర్వేషన్ను tgsrtcbus.in వెబ్సైట్లో తీసుకోవాలని ఆర్టీసీ యాజమాన్యం తెలిపింది. ప్రత్యేక బస్సులకు సంబంధించిన పూర్తి సమాచారం కూడా ఈ నంబర్లకు కాల్ చేస్తే ఇస్తారంట. అదేవిధంగా ప్రత్యేక రైళ్లు కూడా వేస్తున్నారు. సంక్రాంతి పండుగకు ప్రయాణికులకు రద్దీ నేపథ్యంలో రైల్వే శాఖ మరికొన్ని ప్రత్యేక రైళ్లను బుధవారం ప్రకటించింది. హైదరాబాద్ నుంచి సిర్పూర్ కాగజ్ నగర్ జనవరి 9, 10 తేదీల్లో 2 ప్రత్యేక రైళ్లు బయలుదేరుతాయి. కాగజ్ నగర్ నుంచి హైదరాబాద్ కు 9, 18 తేదీల్లో 2 ప్రత్యేక రైళ్లు అందుబాటులో ఉంటాయి. చర్లపల్లి నుంచి అనకాపల్లి వరకు ఈ నెల 14న ప్రత్యేక రైలు బయలుదేరుతుంది. 15న అనకాపల్లి నుంచి చర్లపల్లికి తిరుగు ప్రయాణం అవుతుంది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి విజయవాడకు 9, 10 తేదీల్లో 2 రైళ్లు బయలుదేరుతాయి. 9, 18 తేదీల్లో తిరుగు ప్రయాణం అవుతాయి. అవి చర్లపల్లి, వరంగల్, ఖమ్మం మార్గంలో రాకపోకలు సాగిస్తాయి. సో సంక్రాంతి కోసం తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేక బస్సులు, అదేవిధంగా రైల్వే డిపార్ట్మెంట్ కూడా మీకు ప్రత్యేక రైళ్లు అందుబాటులో తెచ్చింది. కాకపోతే బస్సులో మాత్రం 50% ఎక్కువ ఛార్జీలు తీసుకుంటున్నారు.